Vizianagaram జిల్లా జై భీమ్ రావ్ భారత్ పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ చిన్నమారుని కుమారు. ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా గతంలో అనేక సార్లు మేము రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చాము, అయినా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సమస్య ఏంటంటే విజయనగరం కొత్తపేట గొల్లవీధి డోర్ నెంబర్ 13/944లో కుబేంద్ర అనే వ్యాపారి పప్పులు, చేగలు, డోలు మిగతా ఇతర తినుబండరాలు తయారు చేస్తున్నాడు. అది దానివల్ల విపరీతమైన పొల్యూషన్ వస్తుంది. అంతేకాకుండా అతను గ్యాస్తో రెసిడెన్షియల్ ఏరియాలో ఆ బిజినెస్ నడుపుతున్నాడు. దీనివల్ల ఏదైనా ప్రమాదాలు జరిగితే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ, దానికి ఎటువంటి సేఫ్టీ మెకానిజం లేకుండా అక్కడ రన్ చేస్తున్నాడు. దీంట్లో టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. దీంట్లో అనేకసార్లు రిప్రజెంటేషన్స్ ఇచ్చినా పట్టించుకోవటం లేదు. అంతేకాకుండా అక్కడ పార్కింగ్ సదుపాయం లేదు, లేబర్కి సంబంధించిన ఎటువంటి వసతులు అక్కడ లేవు. అలానే అక్కడ తయారవుతున్న ఉత్పత్తుల్లో నాణ్యత అనేది లేదు. అలానే అమ్ముతున్న ఉత్పత్తుల మీద ఎటువంటి క్వాంటిటీ, క్వాలిటీ, దాని తాలూకా ప్యాకేజ్ మీద ఎటువంటివి వేయకుండానే అమ్మేస్తున్నాడు. అధికారులు కొంతమంది వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు కాబట్టి వాడు ఆ రెసిడెన్షియల్ ఏరియాలోనే అది నడుపుతున్నారు. ఇప్పటికైనా మేము జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకుంటుంది ఏంటంటే అది రెసిడెన్షియల్ ఏరియాలో దాన్ని కంప్లీట్గా తీసివేయాలి. అలాగే గ్యాస్తో దానికి ఎటువంటి అనుమతులు లేకుండా రన్ చేస్తూ ఉంటుండగా ఎవరైతే దానికి అనుమతులు ఇచ్చారో వాళ్ళని అందరినీ సస్పెండ్ చేయాలి. అలాగే ప్రజా ఆరోగ్యాన్ని అక్కడ కాపాడవలసిన బాధ్యత కూడా జిల్లా కలెక్టర్ గారికి ఉంది. శానిటేషన్ అయితే చాలా వరస్ట్గా ఉంది. ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో పట్టించుకోవటం లేదు, అలానే మున్సిపల్ డిపార్ట్మెంట్ పట్టించుకోవటం లేదు, దీని అలాగనే ఫుడ్ అండ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ పట్టించుకోవటం లేదు, లీగల్ మెట్రాలజీ పట్టించుకోవట్లేదు. అందరూ వాడికి దాసోహం అయిపోయారు. అధికారులందరూ కాసులు కక్కుర్తిపడి అది రెసిడెన్షియల్ ఏరియా ఉండకూడదని తెలిసి కూడా కోర్టులో కేసు ఉందండి, అది ఉందని చెప్తున్నారు. కోర్టులు, న్యాయస్థానాలు ఎక్కడ కూడా ఆర్టికల్ 21ని అలానే పబ్లిక్ హెల్త్ యాక్ట్స్ని మీరు దుర్వినియోగం చేయమని చెప్పలేదు. అది దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇమీడియట్గా దాన్ని ఆ రెసిడెన్షియల్ ఏరియా నుంచి తీసివేయాలని జై భీమ్ రావ్ భారత్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అందరికీ జై భీమ్. నా పేరు కనిగిరి శ్రీనివాసరావు, vizianagaram జిల్లా జై భీమ్రావ్ భారత్ పార్టీ జనరల్ సెక్రటరీని, చీపురుపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జిని. ముఖ్యంగా vizianagaram జిల్లా నెల్లిమర్ల మండలం గుస్ని విలేజ్లో విద్యుత్ శాఖ అంతేకాకుండా రెవెన్యూ శాఖ దోబూచులాడుతూ చాలా ప్రభుత్వానికి చాలా అన్యాయం చేస్తుంది. ముఖ్యంగా రెవెన్యూ శాఖకు సంబంధించి సర్వే నెంబర్ 80లో సింహాద్రి ట్యాంక్ ఉంది. ఆ చెరువు ఆక్రమణకు గురైందని చెప్పేసి మేము ఎంఆర్ఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఎంఆర్ఓ గారు సర్వే చేయించి ఆ చెరువు ఆక్రమణ జరిగిందని అక్కడ హెచ్చరిక బోర్డులు కూడా పాతడం జరిగింది. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి భూస్వాములు ఆ బోర్డులు కూడా తొలగించి యథేచ్ఛగా ఆ భూమిని మరలా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా సర్వే నెంబర్ 65/15లో సుమారుగా 2 ఎకరాల 25 సెంట్లు ల్యాండ్ ఉంది. ఆ భూమిని ఆ గ్రామంలో ఉన్నటువంటి భూస్వాములైనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు దాన్ని ఆక్రమించి కబ్జా చేసి దాన్ని వ్యవసాయం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దాంట్లో 2 వ్యవసాయ బోర్లు తవ్వారు. దాంట్లో రెవెన్యూ శాఖ ఏ విధంగా అనుమతి ఇచ్చిందో మాకైతే తెలియట్లేదు. అంతేకాకుండా విద్యుత్ శాఖ కూడా ఆ 2 బోర్లకు విద్యుత్ కనెక్షన్లు మంజూరు చేయడం జరిగింది. ఆ 2 కనెక్షన్లు వాల్టా చట్టానికి విరుద్ధంగా ఆ బోర్లు కూడా కనీసం ఒక బోరుకి బోరుకి మధ్య కనీసం 100 మీటర్ల దూరం ఉండాలి, కనీసం 10 మీటర్ల దూరం కూడా లేదు. ఆ విధంగా ఉన్నప్పుడు విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ కలిపి ఒక సర్వే చేసి ఈ ల్యాండ్ అనేది ప్రభుత్వ భూమిలో ఉన్నాయి 2 బోర్లు అని ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా విద్యుత్ శాఖ కూడా ఒక ఉత్తర్వులు ఇచ్చారు ఈ కనెక్షన్స్ డియాక్టివేట్ చేయమని. కానీ ఇప్పటి వరకు కూడా విద్యుత్ శాఖ కానీ రెవెన్యూ శాఖ కానీ దాని మీద చర్యలు తీసుకున్న పాపాన పోలేదు. ఎందుకంటే చాలాసార్లు కలెక్టర్ గారికి ఇచ్చాం, ఆర్డీఓ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం, కానీ ఎవరికి ఫిర్యాదులు ఇచ్చినప్పుడు కూడా చర్యలు మాత్రం శూన్యం జరుగుతుంది. ఎందుకంటే ఈ అధికారులు ఆ ప్రభుత్వ పాలన మానేసి నిజంగా వాళ్ళు స్థిరంగా ప్రభుత్వ అధికారులు శాశ్వతంగా ఉంటారనే విషయాన్ని మర్చిపోయి ప్రభుత్వాలు స్థిరంగా ఉంటాయని అనుకుంటున్నారేమో తెలియదు, కానీ ఆ అధికారులు అయితే చాలా అన్యాయం చేస్తున్నారు. అంతేకాకుండా సర్వే నెంబర్ 79లో శ్మశానాన్ని ఆక్రమణ చేశారు. అయినప్పటికీ కూడా హెచ్చరిక బోర్డులు పాతారు, కానీ ఆ వాటిని ఆక్రమించినటువంటి ఆక్రమణదారులపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. తూతు మంత్రంగా చూసి చూడనట్లుగా వ్యవహరించడం అనేది అధికారులు చాలా ఘోరమైన విషయం. ఎందుకంటే క్లియర్గా విద్యుత్ రెవెన్యూ శాఖ ఒక బోర్డు పాతింది, ఇది ప్రభుత్వ భూమి, ఆక్రమణదారులు శిక్షార్హులని. ఆ బోర్డుని తీసేసి వారు యథేచ్ఛగా మరలా వ్యవసాయం చేసుకుంటున్నారు. అయినప్పుడు కూడా అధికారులు ఎన్నిసార్లు చెప్పినప్పుడు కూడా అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్లుగా కనీసం పట్టించుకోవట్లేదు. ఇది చాలా ఘోరమైన విషయం. వెంటనే సంబంధిత శాఖలు స్పందించి ఎవరైతే దురాక్రమణకు పాల్పడుతున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఆ ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని జై భీమరావు భారత్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నామండి.